Praise the Lord. ఈరోజు కీర్తనల గ్రంథం 88వ అధ్యాయాన్ని చదువుకుందాం. యెహోవా, నా ముక్తిదాతవైన దేవా, పగటివేళ రాత్రిపూట నేను నీ సన్నిధానంలో సహాయం కోసం ఆక్రందన చేస్తున్నాను. నా ప్రార్థన అంగీకరించు, నా మొర చెవిని పెట్టు. నేను కష్టాలతో నిండిపోయి ఉన్నాను. నా ప్రాణం మృత్యులోకానికి దరిదాపుగా చేరింది. సమాధిలోకి దిగిపోయే వారి లెక్కలో చేరాను. బలం పూర్తిగా హరించుకుపోయిన మనిషిలాగా ఉన్నాను. చచ్చిన వాళ్ళ మధ్య విడువబడ్డాను. హతమై సమాధిలో పడి ఉన్న వాళ్ళలాగా ఉన్నాను. నీవు ఇంకెన్నడూ జ్ఞాపకం చేసుకోని వారిలాగా, నీ చేతుల్లో నుండి తెగదెంపులైపోయిన వారిలాగా అయ్యాను. నీవు లోతైన గుంటలో నన్ను పెట్టావు. చీకటి స్థలాలలో, అగాధాలలో నన్ను ఉంచావు. నీ తీవ్ర కోపం నా మీద భారంగా ఉంది. నీ అలలను నా మీదుగా రానిస్తున్నావు. నా మిత్రులను నాకు దూరం చేశావు. వాళ్ళ దృష్టిలో నేను నీచుణ్ణి అయ్యేలా చేశావు. నేను బందీగా ఉన్నాను, బయటికి రావటం అసాధ్యం. బాధ కారణంగా నా కన్ను చివికిపోయింది. యెహోవా, ప్రతిరోజు నేను నీకు మొర్రపెట్టి ఉన్నాను. నీ వైపు చేతులెత్తి చాపి ఉన్నాను. చచ్చిన వాళ్ళ కోసం నీవు అద్భుతాలు చేస్తావా? వాళ్ళ ఆత్మలు లేచి నిన్ను కీర్తిస్తాయా? నీ అనుగ్రహం గురించి సమాధులలో ఉన్నవారు చెప్పుకుంటారా? నాశన స్థలంలో నీ విశ్వసనీయతను తెలుపుతారా? నీ అద్భుతాలు అంధకారంలో వెల్లడి అవుతాయా? మరుభూమిలో నీ న్యాయం తెలుస్తుందా? యెహోవా, నేను సహాయం కోసం నిన్నే ప్రాధేయపడ్డాను. తెల్లవారగానే నా ప్రార్థన నీ సన్నిధానం చేరుతుంది. యెహోవా, ఎందుకు నన్ను వదిలివేస్తున్నావు? నీ ముఖం నాకు కనబడకుండా చేస్తున్నావెందుకని? చిన్నప్పటి నుంచి నేను బాధితుణ్ణి, ఎప్పుడూ చావటానికి సంసిద్ధుణ్ణి. నీ వల్ల కలిగిన భయాందోళన నేను అనుభవించాను. నేను కేవలం కలవరపడ్డవాణ్ణి. నా మీదుగా నీ తీవ్ర కోపం వచ్చింది. నీ వల్ల కలిగిన భయోద్రేకాలు నన్ను చంపివేశాయి. రోజంతా నీళ్లలాగా అవి నన్ను కమ్మాయి. అవి నన్ను చుట్టుకొని ఉన్నాయి. నా ఆప్తులను, మిత్రులను నీవు నాకు దూరం చేశావు. అంధకారమే నా స్నేహితులు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమెన్.